ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మే నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. అలాగే ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, తర్వాత వివాహపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అంటే అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, భరణి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి, మీ పేర్లో మొదటి అక్షరం చూ చే చోలా అనే అక్షరాలు గలవారికి, లీ లు లేలో అనే అక్షరములు గలవారికి, ఆ అనే అక్షరములు గలవారికి ఈ మేషరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో ఈ మేషరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లగ్నంలో రవి సంచరిస్తున్నాడు, ద్వితీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో బుధుడు, శుక్రుడు, రవి, రాహువులు సంచరిస్తున్నారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మే నెల మాసం అంతా కూడా చాలా బాగుంది. అలాగే విశాఖ నక్షత్రం 4 పాదంలో జన్మించిన వారికి, anuradha నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, jyeshta నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యా అనే అక్షరములుగా కల వారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అయితే ద్వాదశ రాశుల్లో వృశ్చిక రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా గోచారరీత్యా తెలుసుకుందాం. అలాగే పంచమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు, షష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం అంతా అనుకూలంగా ఉంది. ప్రతి పనిలోనూ కొంత జాగ్రత్త అవసరము. అలాగే వ్యాపారస్తులకు కొంచెం ఒడిదుడుకులు కూడా ఉన్నాయి.
అది చూసుకొని ముందుకు వెళ్ళాలి. అలాగే బంధువర్గంతో కొంత విభేదాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఏ పని అయినా కొంత లేట్ అవుతుంది, కానీ గట్టిగా ప్రయత్నం చేసుకోండి, విజయాన్ని సాధించగలుగుతారు. కొంత నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీ మీద ఈర్ష్య ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. మధ్యవర్తులు ఉన్న కొంత స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు పొందేటువంటి సూచనలు ఉన్నాయి. ఆచితూచి మాట్లాడుకోండి, కొన్ని విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి వ్యాపారస్తులకు కూడా. కోర్టు వివాదాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. అలాగే బంధువులతో విరోధాలు ఏర్పడినా మరలా అందరూ కలుసుకోగలుగుతారు. కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా కొంత ఖర్చులు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. పురుషులకు కొత్త కొత్త స్త్రీలతో పరిచయాలు అవ్వడం, స్త్రీలకు కొత్త కొత్త వారితో పరిచయాలు అవ్వడం, ఒకరికొకరు అర్థం కానీ మీ జీవిత రహస్యాల మాట ఎవరికీ చెప్పుకోకండి. కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. దూర ప్రయాణాలు చేస్తారు, కొంత కుటుంబానికి దూరంగా ఉండేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పుణ్యక్షేత్రాలన్నీ కూడా సందర్శించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అప్పులు తీర్చుకోగలుగుతారు. మరలా రుణాలు చేయాలనుకుంటే కొంచెం ఆలోచించి చేయండి. విపరీతమైన ఖర్చులు కనిపిస్తున్నాయి. అయితే కొంత చంచలమైనటువంటి స్వభావం చేత మందబుద్ధి, జ్ఞాపకశక్తి తగ్గడం వల్ల కొంత పనులన్నీ కూడా ఆలస్యమయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత లేట్ అవుతుంది. కొంత సమయం తీసుకొని మళ్ళా ప్రయత్నం చేసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. అత ప్రేమించిన వారి కొరకు డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అనుకోని ప్రయాణాలు చేస్తారు. అలాగే మీరు అనుకున్న కాలేజీలో కూడా సీట్లు సంపాదించుకోగలుగుతారు. అలాగే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా రంగంలో ఉన్న వారికి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని అవకాశాలు వస్తాయి. కొన్ని అవకాశాలు చేజారిపోయేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అతి కష్టం మీద ప్రమోషన్ లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు అంతంత మాత్రంగా లాభాలు ఉన్నట్టున్నాయి. భర్తతో విభేదాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అభాషణలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉండకపోవచ్చు ఈ మాసంలో. కాబట్టి మీరు అన్ని అనుకూలంగా పొందాలి అనుకుంటే అమ్మవారిని, దుర్గా అమ్మవారిని మీరు ప్రార్థన చేసుకోండి. అలాగే నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకోండి. శ్రీ ఆంజనేయ స్వామి చాలీసని పారాయణం చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే మీ యొక్క ఇంకా అధికమైన ఫలితాలు రావాలి, మీరు బాగుండాలంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ నా దగ్గర దొరుకుతాయి. అలాగే జాబ్ లేని వాళ్ళకి జాబ్ ఆయిల్స్, బిజినెస్ ఆయిల్స్, షట్ చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, పిల్లలకి చదువులో వెనకబడుతున్నారా మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించినటువంటి ఆయిల్స్, షుగర్ ఆయిల్స్, thyroid oils, body pains oils ఇవన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నన్ను సంప్రదించండి, మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు. నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో గు, గే, గో, సా, సీ, సు, సే, సోడా అనే అక్షరములు గల వారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది గోచారరీత్యా ముందుగా తెలుసుకుందాం. ద్వితీయ స్థానంలో శని, రాహువు, శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. అలాగే తృతీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. చతుర్థ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కుజు సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ నెలంతా కూడా ఈ కుంభరాశి వారికి చాలా బాగుంది. కుటుంబంతో పెద్దలతో కలిసి ఏ నిర్ణయాలైనా తీసుకోగలుగుతారు, విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెడతారు, మంచి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారంలో మంచి రిలేషన్షిప్ బాగుంటుంది. కష్టించిన దానికి మంచి ఫలితాలు లభిస్తాయి. అనేక రకాల నిర్ణయాలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అప్పులు ఎప్పటి నుంచో ఉన్న అప్పులన్నీ కూడా త్వర త్వరగా తీర్చుకోగలుగుతారు. బ్యాంకు నుంచి మంచి రుణాలు కూడా మీకు ఏర్పడతాయి. సో మంచి శుభవార్తలు వింటారు. వివాహాది శుభకార్యాలలో పాలు పంచుకోగలుగుతారు. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలిసి ప్రయాణాలు చేయడం కూడా జరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి, పరిష్కరించుకోగలుగుతారు. శ్రమకు తగినటువంటి ఫలితాలు పొందగలుగుతారు. కుటుంబంలో ఖరీదైనటువంటి విలువైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. బంగారము, ఎలక్ట్రానిక్ వస్తువులు, ఖరీదైన దుస్తులు. అలాగే ఇంటిని కాస్మెటిక్స్ కావాల్సినటువంటి స్త్రీలకు కాస్మెటిక్స్, బంగారు నగలన్నీ కూడా కొనుక్కోగలుగుతారు. ఇంటిని మంచిగా అద్భుతంగా అందంగా డెకరేషన్ చేసుకోగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు మంచి మాటలో మాట జార విడవకండి. ఒకరికొకరు విభేదాలు ఏర్పడతాయి. ఆచితూచి మాట్లాడుకోండి. ఆకస్మిక ఇబ్బందులు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తాయి. విద్యార్థులకు కొంత కన్ఫ్యూజన్గా ఉంటారు. కన్ఫ్యూజన్తో పెద్దలతో సహకరించి ఆ కన్ఫ్యూజన్స్ పోగొట్టుకుని ఒక బాట మీద నడుచుకోండి. భార్యాభర్త మధ్య మంచి పుల్లలు పెట్టే వాళ్ళు ఉంటారు. కొంత వారిని దూరంగా ఉంచుకోండి, లేదా విభేదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే కుటుంబ సభ్యుల మధ్య కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా చూసుకోండి. కళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు 1-10 సార్లు ఆలోచించి విల్లాలు కానీ పొలాలు కానీ చేయించుకోండి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అమ్మాయిలు కాలేజీలో ఉన్నప్పుడు స్నేహితులతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదో చూసుకోండి. వ్యసన పరులకు రాత్రుల సమయాల్లో ప్రయాణం చేయవద్దు. ఖర్చులు ఎక్కువగా పెట్టవద్దు. ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి సంతానపరంగా చాలా బాగుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు తప్పకుండా రెండో సంతానం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కూడా తప్పకుండా వివాహం అవుతుంది. అలాగే ఇంకా మీరు శివుడికి తైలాభిషేకం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోండి. అలాగే శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోండి. ఆంజనేయ స్వామి చాలీసా ప్రతిరోజు పారాయణం చేసుకోండి. ఇంకా మీరు అద్భుతమైన ఫలితాలు పొందాలనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్స్ ఉన్నాయి, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. మీ పిల్లలు కాన్సన్ట్రేషన్లో చదవలేకపోతున్నారు, కాన్సన్ట్రేషన్కి సంబంధించిన మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. Thyroid oils, sugar oils, body pain oils, Mahakala సర్పానికి సర్ప దోషానికి సంబంధించిన, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందండి. సర్వే జన సుఖినో భవంతు.